మద్యం అలవాటుని మానిపించే పాండు రంగడు. మాలధారణే మంచి మెడిసిన్ ఈ ఆలయం. ఎక్కడంటే భారతదేశంలోనే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో కొండ కోనల్లో అనేక ఆలయాలు, పవిత్ర క్షేత్రాలున్నాయి. నేటికీ సైన్స్ చెందించలేని అనేక మిస్టరీ ఆలయాలున్నాయి. అంతేకాదు, కొన్ని ఆలయాలకు వెళ్లడం, అక్కడ స్వామివారిని దర్శించుకోవడం వలన మనిషిలోని చెడు గుణాలకి స్వస్తి చెప్పి మంచి నడవడికతో జీవిస్తాడని నమ్మకం. కాణిపాక వరసిద్ధి వినాయకుడిని దర్శనం చేసుకోవడం, స్వామివారి ముందు చేసే ప్రమాణానికి సంబంధించిన నమ్మకం ఉంది. వినాయకుడి ముందు ఎవరైనా ప్రమాణం చేసి అబద్ధం చెబితే మూడు నెలల్లో స్వామి శిక్షిస్తారని భక్తుల నమ్మకం. అదే విధంగా మద్యానికి బానిసైన మందుబాబులు అనంతపురం జిల్లాలోని ఒక ఆలయంలోని స్వామిని దర్శించుకుంటే ఆ అలవాటు నుంచి బయటపడతారని విశ్వాసం. ఈ రోజు ఆ ఆలయ మహత్యం ఏమిటో తెలుసుకుందాం. మందుబాబులకు మంచి మెడిసిన్ ఈ ఆలయం. మద్యం అలవాటు ఆ వ్యక్తి ఆరోగ్యాన్ని, ఆర్థిక పరిస్థితిని తలకిందులు చేస్తుంది. అతని ఫ్యామిలీని తీవ్ర కష్టాలు పాలు చేస్తుంది. మందు తాగడం తప్పు అని తెలిసినా ఆ అలవాటుని విడిచి పెట్టలేని వారు ఎందరో ఉన్నారు. అయితే అలాంటి మందుబాబులకు మంచి మెడిసిన్ ఒక ఆలయం. ఒక్కసారి ఆ గుడికి వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకుంటే ఇక మందు వైపే చూడరట. ఇలాంటి మహామహిమానిత్వ ఆలయం పాండురంగ స్వామి ఆలయం. ఇది ఉమ్మడి అనంతపురం జిల్లా రాయదుర్గంలోని బొమ్మనహాళ్ సమీపంలోని ఉంతకల్లు గ్రామంలో ఉంది. స్వామివారి మాలధారణ చేసిన మందుబాబులు ఇక్కడ స్వామివారిని దర్శించుకుని తమ మద్యం అలవాటు నుంచి బయటపడతారని నమ్మకం. మహిమగల దేవుడు పాండురంగడు. కర్ణాటకలోని ఉడిపి దేవాలయంలో కొలువైన పాండురంగడు మాదిరిగా ఉంతకల్లులో పాండురంగ దేవాలయం ఉంటుంది. ఇక్కడ స్వామివారు ఎంతో మహిమ కలవారని గ్రామస్తుల నమ్మకం. గ్రామస్తులందరూ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను నిర్వహిస్తుంటారు. ముఖ్యంగా మద్యానికి బానిసైన వారు ఇక్కడ ఉన్న స్వామివారిని దర్శించుకుని పాండురంగ మాల ధరిస్తే మళ్లీ జన్మలో మద్యం తాగారని నమ్మకం. అంతేకాదు, ఇందుకు ఉదాహరణగా మాల వేసుకుని మద్యం తాగడం మానేసిన అనేక మంది వ్యక్తులను చూపిస్తూ ఉంటారు గ్రామస్తులు. ఎప్పుడు పాండురంగడు మాల ధరించాలంటే అయితే ఈ మాలను ఎప్పుడు బడితే అప్పుడు, ఏ రోజు బడితే అప్పుడు ధరించాకూడదు. మాల ధరించడానికి కూడా కొన్ని నియమాలున్నాయి. ఈ మాల ధారణను నెలలో కేవలం రెండు రోజుల మాత్రమే చేయాల్సి ఉంటుంది. అది కూడా ఏకాదశి తిథి రోజునే. అంటే నెలకు ఏకాదశి తిథులు శుక్ల ఏకాదశి, కృష్ణ ఏకాదశి. కనుక ఈ నెలలో ఈ రెండు రోజుల్లోనే మాల ధరించాలి.
దీంతో మద్యం అలవాటుకి గుడ్ బై చెప్పాలి అనుకునే మందు బాబులు తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాదు, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర వంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ రెండు రోజులు భారీ సంఖ్యలో స్వామివారి గుడికి చేరుకుంటారు. పాండురంగ మాల ధరించడానికి ఏమి చేయాలంటే, పాండురంగ మాల ధరించాలనుకునేవారు ముందుగా అంటే ఏకాదశి తిథి కంటే కొన్ని రోజులు ముందుగా ఆలయం వద్ద ఒక వంద రూపాయలు చెల్లించి ఒక టోకెన్ తీసుకోవాలి. ఎందుకంటే ఏకాదశి ముందు రోజు అర్ధరాత్రి నుంచి ఆ మాలను పాండురంగ స్వామి వారి సన్నిధిలో ఉంచి పూజలు, భజనలు చేస్తారు. తర్వాత ఏకాదశి సూర్యోదయ సమయంలో నిద్రలేచి స్నానమాచరించి స్వామివారి ఆలయానికి చేరుకోవాలి. ఆలయ ప్రాంగణంలో టోకెన్ నెంబర్ ప్రకారం క్యూ లైన్లో నిలబడాలి. తర్వాత ఆలయ ప్రధాన పూజారి టోకెన్ నెంబర్ ఆధారంగా మెడలో మాలను ధరింపజేస్తాడు. ఉచిత భోజన వసతి. ఏకాదశి తిథి రోజున వచ్చే భక్తులందరికీ గ్రామస్తులే ఉచిత భోజనాన్ని అందిస్తారు. మాల నిమిత్తం ఇచ్చిన రూపాయలు ఒక వంద తప్ప ఇక దేనికి డబ్బులు తీసుకోరు. పాండురంగ మాలధారణ చేసిన భక్తులు వరుసగా మూడు ఏకాదశ తిథుల్లో పాండురంగడి దర్శనం చేసుకోవాలి. మాల ధారణ చేసిన వ్యక్తులు ఆలయ ప్రాంగణంలో నిద్ర చేయాలి. ఇలా మూడు ఏకాదశి తిథులు నిద్ర చేసిన తర్వాత కావాలంటే మాలను తీయవచ్చు. ఆలయానికి ఎలా చేరుకోవాలంటే ముందుగా అనంతపురానికి చేరుకోవాలి. అనంతపురానికి ప్రభుత్వ బస్సులు, రైళ్లు రవాణా సదుపాయం ఉంది. అక్కడ నుంచి రాయదుర్గం వరకు బస్సు సదుపాయం ఉంది. ఇక్కడ నుంచి అక్కడి బొమ్మనహాల్ మండల కేంద్రానికి చేరుకోవాలి. లేదా రాయదుర్గం వరకు ట్రైన్లో చేరుకుని ఆటో తీసుకుని ఉంతకల్లు పాండురంగ స్వామి ఆలయానికి చేరుకోవాల్సి ఉంటుంది. స్వామివారి దర్శన సమయాలు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు పాండురంగ స్వామివారిని భక్తులు దర్శించుకోవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.